Hello all, ఈరోజు ఈ వీడియోలో ఏకాదశి వ్రతం గురించి తెలుసుకుందామండి. హరే రామ హరే కృష్ణ. మన సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన వ్రతాల్లో ఒకటి ఏకాదశి వ్రతం. ఇది శరీర శుద్ధి, మనసు ఏకాగ్రత, భక్తి మరియు మోక్షానికి మార్గమని పెద్దలు చెబుతారు. ఈ వీడియోలో మనం ఏకాదశి వ్రతం విశిష్టత మరియు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఏకాదశి అంటే పౌర్ణమి లేదా అమావాస్య తర్వాత వచ్చే పదకొండవ తిథి. ఈరోజు విష్ణువు భక్తులు ఉపవాసం చేస్తూ భగవంతుని ధ్యానిస్తారు. శాస్త్రాలలో ఈ తిథిని పాపనాశిని తిథి అని అంటారు. ఉపవాసం వల్ల శరీరానికి విశ్రాంతి లభిస్తుంది, మనసుకు శాంతి లభిస్తుంది. ఏకాదశి రోజు తెల్లవారే లేచి స్నానం చేసి విష్ణువు నామస్మరణ చేస్తారు. ఆహారాన్ని పూర్తిగా వదిలి పళ్లతో, పాలతో, నీటితో మాత్రమే ఉంటారు. రాత్రి జాగరణ చేసి హరినామ సంకీర్తనం చేస్తారు. ద్వాదశి రోజు ఉదయం పుణ్యకాలంలో అన్నదానం చేసి ఆ పైన ఉపవాసం విరమిస్తారు. ఏకాదశి వ్రతం ద్వారా శరీర శుద్ధి, చిత్తశుద్ధి లభిస్తాయి. దీనివల్ల పాపాలు తొలగి మోక్షానికి దారి చూపిస్తుంది. విష్ణు పురాణం, పద్మపురాణం వంటి గ్రంథాల్లో ఏకాదశి వ్రతం మహిమ విపులంగా వివరించబడి ఉంది. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఒక్కదానికి ప్రత్యేక నామం మరియు వాటి విశిష్టత ఉంటుంది. ఉదాహరణకి నిర్జల ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి ముఖ్యమైనగా పరిగణించబడతాయి. వాటి దినాలలో ఉపవాసం వల్ల అనేక రకాల ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి వ్రతం అంటే కేవలం ఆహారాన్ని వదలడమే కాదు, అది మన ఆత్మకు ఒక వైద్యం. మనోనిగ్రహం, భక్తి, శ్రద్ధ కలిగి ఈ వ్రతాన్ని ఆచరించిన వారు జీవితంలో ఆనందం, శాంతిని పొందుతారు. ఏకాదశి పండుగలలో ముఖ్యమైన మూడు ఏకాదశులు ఉన్నాయి. అవి ఏంటంటే ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి, శయన ఏకాదశి మరియు కామద ఏకాదశి. ముక్కోటి ఏకాదశి అంటే ధనుర్మాసంలో వస్తుంది, శయన ఏకాదశి చతుర్మాసంలో వస్తుంది మరియు కామద ఏకాదశి చైత్రమాసంలో వస్తుంది. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. ఇది ధనుర్మాసంలో ఉత్తరాయణం ప్రారంభానికి ముందు వచ్చే ఏకాదశి. ఈరోజు భక్తులు ఉపవాసం చేస్తూ శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. శయన ఏకాదశి ఇది చాతుర్మాసంలో ప్రారంభానికి ముందు వచ్చే ఏకాదశి. ఈరోజు భక్తులు విష్ణువును పూజిస్తారు మరియు వ్రతాన్ని కూడా ప్రారంభిస్తారు. కామద ఏకాదశి ఇది చైత్రమాసంలో వచ్చే ఏకాదశి. ఈరోజు భక్తులు ఉపవాసం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు.
ఈ మూడు ఏకాదశులు హిందూ మతంలో చాలా ముఖ్యమైనవి మరియు భక్తులు వీటిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఏకాదశి వ్రతం అనేది ఎవరైనా పాటించవచ్చండి. అంటే కేవలం ఆహారాన్ని వదలటమే కాకుండా మన ఆత్మకి మనో నిగ్రహం, భక్తి, శ్రద్ధ కలిగి ఈ వ్రతాన్ని ఆచరించిన వారు జీవితంలో ఆనందం, శాంతిని పొందుతారు. మీరు కూడా వచ్చే ఏకాదశి నుంచి ఈ వ్రతాన్ని ఆచరించి మీ జీవితంలోకి దైవక శక్తిని ఆహ్వానించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.